హాయ్ గాయ్స్, నంద్యాల జిల్లా మచ్చుమర్రి గ్రామంలో ఎనిమిదేళ్ల బాలికపై ముగ్గురు మైనర్ బాలికలు రేప్ చేసి చంపేసిన విషయం తెలిసిందే. ఈ కేసునైతే పోలీసులు ఛేదించారు. కానీ ఆ బాలిక మృతదేహాన్ని ఇంకా కనిపెట్టలేకపోయారు. కేసు వివరాల్లోకి వెళ్తే, ఆ బాలిక మచ్చుమర్రి గ్రామంలో పార్కులో ఆడుకుంటూ ఉండగా ఈ మైనర్ బాలికలు తమతో ఆడుకోవడానికంటూ పిలిచారు. ఆ బాలికకి చాక్లెట్ ఆశ చూయించి ఎవరూ లేని ప్రదేశంలోకి తీసుకెళ్లి అత్యాచారం చేశారు. ఆ తర్వాత భయంతో గొంతు నులిమి చంపేశారు. అక్కడే ఆ పార్క్లోనే రెండు మూడేళ్ల బాలిక ఆడుకుంటూ ఉండగా ఆ బాలికను ప్రశ్నించగా ఈ ముగ్గురిని చూపించింది. అలాగే స్నిప్పర్ డాగ్స్ను కూడా వదిలేరు. స్నిప్పర్ డాగ్స్ నిందితుల ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఆగింది. సో పోలీసులు ఆ ముగ్గురు మైనర్ బాలికలను విచారించగా
అత్యాచారం చేసి భయంతో గొంతు నిలిపి చంపేశామని ఒప్పుకున్నారు. మృతదేహాన్ని
వాళ్ళు ఒకసారి కెనాల్లో పడేశామని, ఒకసారి పూడ్చిపెట్టామని, ఒకసారి పొదల్లో పడేశామని పోలీసులు ముప్పు తిప్పలు పెట్టారు. పోలీసులు అన్ని చోట్ల వెతికారు, ఎక్కడా దొరకపోవడంతో
నిందితుల్లో ఒక బాలుడు తండ్రి అయిన ఒక అతను బాలిక తండ్రికి ఛాలెంజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఏమనంటే, నువ్వు మీ అమ్మాయి శవాన్ని ఎంత వెతికినా కనిపెట్టలేవు అని ఛాలెంజ్ చేశారంట. దీన్ని పోలీసులు ఆధారంగా తీసుకొని అతన్ని విచారించారు. అప్పుడు అతను చెప్పిన వివరాల ప్రకారం ఈ బాలురు హత్య చేసిన తర్వాత భయపడి ఇంటికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పారు.
ఈ బ
ఒక బాలుడు తండ్రి, ఇంకొక బాలుడు మేనమామ, ఈ ఇద్దరూ కలిసి బాలిక శవాన్ని మాయం చేయడానికి గడ్డిలో ఆ శవాన్ని బైక్ మీద కృష్ణానది ద్వారా కృష్ణానది మధ్యలోకి తీసుకెళ్ళి ఆ శవానికి రాయి కట్టి ఆ వాటర్లో వదిలేశారు.
పుట్టి
సో ఇప్పుడు పోలీసులకి దీన్ని కనిపెట్టడమే చాలా కష్టతరంగా మారింది. ఎంతోమంది శ్రమిస్తున్నారు. రోజు గజ ఈతగాళ్ళని ఎంతో మందిని దింపారు. కానీ ఆ కరెక్ట్గా ఆ ప్లేస్ని అంత పెద్ద నదిలో కనిపెట్టడం చాలా కష్టం. మైనర్ బాలురు ఇలాంటి తప్పుదో పట్టడానికి కారణం సెల్ ఫోన్లే అంటున్నారు హోంమంత్రి అనిత గారు. ఫోనుల్లో ఫోన్ వీడియోస్ చూస్తూ ఉండేవాళ్ళని, దాన్ని చూసే ఇంత పని చేశారని అంటున్నారు. బాధిత కుటుంబాలకి హోంమంత్రి అనిత గారు పది లక్షలు ఆర్థిక సహాయం చేశారు. అండ్ ఇల్లు కట్టిస్తామని మాట ఇచ్చారు. మిగతా వారి బిడ్డలకి గురుకుల పాఠశాలలో, మంచి పాఠశాలలో విద్యాభ్యాసం ఇచ్చేలా చూస్తామని చెప్పారు.
ఈ
కేసులో ఏడు మందిని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. మైనర్ బాలురు ఇంత పని చేశారా అని అందరూ షాక్ గురయ్యేలా చేస్తుంది. చిన్న పిల్లలకి శిక్ష ఎక్కడా పడదు. అలాంటి పిల్లలు ఇంత పెద్ద క్రైమ్లకు పాల్పడుతుండడంతో జనాలందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఖచ్చితంగా వీళ్ళని అడల్ట్గానే ట్రీట్ చేసి శిక్ష వేయాలంటూ చెప్తున్నారు.
దీన్ని పరిగణలోకి తీసుకొని అనిత గారు కూడా నిందితులకు ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తామని మైనర్ల కింద ట్రీట్ చేయబోమని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు రెండు అత్యవసరమైన కోర్టులను కూడా అరేంజ్ చేశారని, దీని ద్వారా వాళ్ళకి శిక్షణ అమలు చేస్తామని, కేసును త్వరగా పూర్తి చేసేలా చూస్తామని చెప్పారు. వైపు బాలిక తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. తమ పాప చివరి చూపైనా దక్కకుండా ఇలా అయ్యింది, మాకు ఖచ్చితంగా మా పాప బాడీ కావాలి అంటూ రోధిస్తున్నారు.
ఇది ఇలా
ఉంటే నిందితులు తండ్రి అయిన ఒకతన్ని, మేనమామ అయిన ఒకతన్ని అరెస్ట్ చేశారు కదా పోలీసులు. వాళ్ళని ఏ సిక్స్ ఏ ఫైవ్ కింద అరెస్ట్ చేసి అరెస్ట్ చేశారు. అందులో యెహోవా అనే అతను ఇవాళ అనుమానాస్పదంగా మరణించారు. అతని ఒంటి మీద అయితే గాయాలున్నాయి. కానీ పోలీసులు చెప్తున్న వివరాల ప్రకారం అతను పోలీసుల వెహికల్లో తరలిస్తూ ఉండగా సడన్గా దిగిపోయి తప్పించుకోవడానికి ట్రై చేశాడని పోలీసులు అతన్ని పట్టుకోగా అతనికి ఊపిరి అందట్లేదంటూ పోలీసులకు చెప్పారని, ఇంతలో పట్టుకొని చూడగా వెంటనే చనిపోయి ఉన్నాడని తెలిసింది. పోలీసులు అతన్ని హాస్పిటల్కి తరలించి ఆటోప్సీ చేస్తూ ఉన్నారు. అతని ఒంటిపై ఉన్న గాయాలను బట్టి పోలీసులు ఏమన్నా థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు ఇలాంటిది ఏమన్నా జరిగిందేమో లాకప్ డెత్ లాగా అని కొంతమంది వాదిస్తున్నారు. నెటిజన్లు అలాంటి వ్యక్తి చనిపోయినా ఏం పర్వాలేదంటూ కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. పిల్లలు ఈ విధంగా న్యా చిన్న వయసులో నేరానికి పాల్పడినప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలి? సపోర్ట్ చేయాలా? వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాం మనం? అంటే తప్పు చేసి ఎలా కప్పిపుచ్చాలో మనం నేర్పిస్తున్నామా? పిల్లలు ఇంకెలా బాగుపడతారనేది తల్లిదండ్రులు ఆలోచించకుండా అసలు వాళ్ళ పిల్లలు ఇంత ఘోరానికి, ఇంత చిన్న పిల్లని ఇలా చంపారా అని భయపడకుండా ఏమాత్రం వాళ్ళని ఎలా కాపాడాలని వెంటనే తక్షణమే ఆలోచించి ఇలా చేసిన వాళ్ళు తల్లిదండ్రులు. నా దృష్టిలో తల్లిదండ్రులకి పిల్లలకి శిక్షలు ఏమాత్రం తేడా లేకుండా ఇద్దరికి కఠినంగా వేయాలి. ఎందుకంటే తల్లిదండ్రులకు తెలియాలి పిల్లలు చేసిన తప్పు వల్ల మేము ఇలా సఫర్ అవుతున్నామని. పిల్లలకు తెలియాలి మేము చేసిన తప్పు వల్ల మా తల్లిదండ్రులు మేము ఇలా సఫర్ అవుతున్నామని. అప్పుడే కదా వాళ్ళకి తెలిసి వచ్చేది. ఇద్దరిలో ఎవరు సేవ్ అయినా ఇంకొకరిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇద్దరు ఈక్వల్గా తప్పు చేసినట్టే వస్తుంది. ఎందుకంటే పిల్లలు చేసిన తప్పును కప్పుపుచ్చడానికి అంత చిన్న పిల్లకి జరిగిన అన్యాయం జరిగింది కాకుండా ఆ పాపని తీసుకెళ్ళి అక్కడ పడేశారు. ఇక్కడ పోలీసులు ఎతుకు ఎతుకుతున్న టైంలో ఆ పాప ఎక్కడుంది? ఆ వాటర్లో ఉంది. ఎవరు ఆ పాపకి న్యాయం చేస్తారు? ఇక్కడ ఆ పాప బతుకుంది అనుకుని ఎతుకుతున్న తల్లిదండ్రులకు ఎవరు న్యాయం చేస్తారు? ఆ పాప వాళ్ళ అక్క నాకు చిన్న పాప కావాలి అంటూ ఏడుస్తుంది. ఆ అమ్మాయి చిన్న పాపే, ఆ అమ్మాయి చిన్న అమ్మాయే కదా. జరిగిన విషయం అమ్మాయికి ఎలా చెప్తారు?
ఇదిలా ఉంటే నిందితులు చెప్పిన అబద్ధాలు ఆలోచిస్తే అసలు వాళ్ళ క్రిమినల్ బ్రెయిన్ ఈ ఏజ్లోనే ఇలా ఉంటే వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చేటప్పటికి ఒక్కొక్కళ్ళు ఎంత మంది, ముగ్గురు అబ్బాయిలు కలిసి ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తారు ఆలోచించండి. చిన్న వయసులోనే ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చాక పిల్లలకు శిక్ష పడకుండా అలా మైనర్లు కదా అని వదిలేస్తే ఫ్యూచర్లో వీళ్ళు ఇలానే బుద్ధిగా పెరుగుతారా ఆలోచించండి.
సో
ఇక్కడ ఇద్దరికీ తెలిసి రావాలి, తల్లిదండ్రులకి పిల్లలకి. పిల్లలే తప్పు చేశారు, పిల్లలకే శిక్ష పడాలి అంటానికి లేదు. ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పెంపకానికి కారణమైన తల్లిదండ్రులకు కూడా శిక్ష పడాల్సిందే. ఇలా అయితేనే మన సమాజంలో మార్పు వస్తుంది.
ఉంది.
చాలామంది ఆ పాప మృత మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఉంటారు, అందుకే ఆ అడుగులు ఉంటాయి కదా, అందులో ఏ అక్కడ అసలే ముసళ్ళు అవి తిరిగే ప్రాంతం అంట. సో ఆ ముసళ్ళు అవి తినేసి ఉండొచ్చు అని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే ఇంత వెతికినా కూడా దొరకట్లేదు కదా. గవర్నమెంట్ ఎంతో స్పెండ్ చేసి డ్రోన్ కెమెరాలు కూడా వాడి చూస్తుంది. ఎంత వెతికినా ఆ పాప బాడీ ఇప్పటి వరకు అయితే లభించలేదు. ఇదిలా ఉంటే ఇది జరిగిన కొన్ని రోజులకే ఆరు నెలల చిన్నారి పైన ఒక తాగుబోతైన కామాంధుడు రేప్ చేశాడంట విజయనగరంలో. ఇది ఎక్కడ న్యూస్? ఆరు నెలల చిన్నారి పైన రేప్ చేయాలన్న ఆలోచనలు అసలు ఎలా వస్తాయి అసలు? అతను అది జరిగిన తర్వాత కూడా ఇంకా మెలకువలోనే లేడంట, అంత తాగేసి ఉన్నాడంటూ హోంమంత్రే చెప్తుంది స్వయంగా. ఆ తర్వాత వెస్ట్ గోదావరిలోని తోకలపూడిలో ఒక గేదె యజమాని తన గేదె పాలు ఇవ్వడానికి సహకరించకపోవడంతో అండ్ కాలు కూడా ఎత్తలేని సిచ్యువేషన్లో ఉండడంతో దాన్ని వెట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళగా డాక్టర్ చెప్పింది విని షాక్ గురయ్యాడు. ఏంటంటే ఆ గేదె అత్యాచారానికి గురైందంటూ బాంబు పేల్చాడు. అప్పటికే డౌట్ వచ్చిన ఆ యజమాని ఇంటికి వెళ్ళి చూడగా గేదె కట్టేసిన ప్లేస్లో ఆ గంజాయి తీసుకున్నట్టుగా ఆనవాళ్ళు అండ్ తాగేసి పడేసిన బాటిల్స్ చూశారు. ఆ రాత్రి ఇద్దరు కుర్రవాళ్ళు అక్కడికి వచ్చి గేదెని కట్టేసి కాళ్ళు చేతులు కట్టేసి అత్యాచారం చేసినట్లుగా గుర్తించారు. ఇంతకంటే ఘోరం అసలు ఎక్కడైనా ఉంటుందా? ఎటెళ్ళిపోతుంది ఈ సమాజం?
మద్య.
మద్యపానం, పోర్ను, గంజాయి వీటికన్ని ప్రధాన కారణాలని చెప్పి వీటిని అరికట్టడానికి కావాల్సిన అతి ముఖ్యమైనది చదువు. విద్య లేని వాళ్ళు ఎప్పుడూ వింత పశువే.